ఈ వీడియోలో తిరుప్పావై
28వ పాశురం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
భావంతో ఉంటుంది. கரவைகள் பின்சென்று கானம் செறிந்துண்போம் அறிவொன்றும் இல்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தவை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றும் இல்லாத గోవిందా உன்றன்னோடு உறவேல் நமக்கு இங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோ மன்பினால் உன்றன்னை சிறு பேரலை தனப்பும் சீரியருளாதே இறைவா நீதாராய் పరయ్యలో రెంబావాయ్. ఓ శ్రీకృష్ణ, పశువులను అనుసరించి వెడలు మేము అజ్ఞానులము. వాటి వెనుకనే అడవికేగి శుచి లేకుండగానే భుజించెడివారము. లేశమంతైనను జ్ఞానరహితమైనట్టి పుణ్యమును తెలియని గొల్లవర్గమునకు చెందిన వారమైనప్పటికీ మాతో సరిసమానమైన వానిగా నిన్ను జనియింపజేసుకొని సాక్షాత్తు పుణ్యమైన నిన్ను పొందిన వారలమయ్యా మేము. మాకు ఎన్ని లోపములనను తీర్చగలిగినటుల పరిపూర్ణుడవు నీవు గోవిందా. ఇచట నీకును మాకును కలిగిన ఈ సంబంధము మనమిరువురము కలిసి పోగొట్టుకుందమనినను పోవునది కాదు కదా. లోకమర్యాదల ఎరుగని చిన్నివారము మేము. ప్రేమాతిశయమున తెలియలేక నిన్నిప్పటి వరకు తగి తగని చిన్న చిన్న పేర్లతో పిలిచి ఉంటిమి. అంత మాత్రమున కోపగించక ఓ స్వామి, మేము కోరిన పరయ్యనడి దానిని మాకు వసంగి అనుగ్రహించుము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.